హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. మీకు ఈ రోజు నేను సుశీల మేడం రిటైర్మెంట్ ఫంక్షన్ అయిపోయినటువంటి మరుసటి రోజు కార్యక్రమం అంతా కూడా మాకు మా స్కూల్లో ఏం జరిగింది అనేది మీకైతే నేను ఈ వ్లాగ్లో చూపించాలనుకుంటున్నానండి. ఏంటంటే మామూలుగా రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఫంక్షన్ చేసిన రోజు మామూలుగా ఆ ఫంక్షన్ అంతా అయిపోతూనే స్టాఫ్ అంతా కూడా ఇంకా వాళ్ళ ఆత్మీయులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా వాళ్ళని సగౌరవంగా తీసుకొని వెళ్ళి ఇంటి దగ్గర వదిలిపెట్టి రావడం అనేది ఆనవాయితీ అన్నమాట. కానీ మాకు ఏం జరిగిందంటే మేడం ఫంక్షన్ చేసుకున్న రోజు వచ్చి లాస్ట్ వర్కింగ్ డేకి ముందు రోజు అన్నమాట. అంటే మరుసటి రోజు మళ్ళీ స్కూల్కు రావాల్సి ఉండే, అందువల్ల మేము ఆ రోజు ఫంక్షన్ అయిపోతేనే నార్మల్గా ఇంటికి పంపించామన్నమాట. కానీ మరుసటి రోజున ఈ కార్యక్రమం అన్నమాట. మరుసటి రోజు స్కూల్ అంతా చూసుకున్నాము. ఇలా స్కూల్ అయిపోయిన తర్వాత అందరము కలిసి ఎన్నో ఆ రోజంతా కూడా మాకు ఎన్నో కబుర్లు, ఎన్నో మాటలు, ఎన్నో తర్వాత వచ్చి ఎన్నో ఎమోషన్స్, వీటన్నిటి మధ్యలో వీటన్నిటి నడుమన మేడంని అయితే సగౌరవంగా తీసుకొని వాళ్ళ ఇంటిలో వదిలిపెట్టేసి మళ్ళీ మేమైతే మా ఇంటికైతే మా ఇంట్లోకి అందరము వచ్చేసామన్నమాట. అందులో భాగంగా ఇంకా స్టార్ట్ అయ్యింది, స్కూల్ అయిపోయిందండి. స్కూల్ అయిపోయిన తర్వాత అందరము ఇంకా ఫేషియల్స్ అంతా కూడా అటెండెన్స్ వేసేసుకున్నాము. తర్వాత ఇంకా వెహికల్స్ అయితే వచ్చాయి. మేడంని ఇలా కార్లో ఎక్కిస్తూ ఉన్నామన్నమాట. మేడము ఇంకా తర్వాత మా కొంతమంది ఒక కార్లో, ఇంకా కొంతమంది ఇంకో కార్లో, ఇంకా అందరము కూడా బయలుదేరేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మేడం వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే దిగేసాము. ఇంకా మేము ఒక కార్లో ఉన్నాము, మేడం ఇంకో కార్లో ఉన్నారు కాబట్టి ఇంకా త్వరగా దిగేసి వెళ్ళి మేడంని అయితే మేము రిసీవ్ చేసుకుంటూ ఉన్నాము. అందరము దిగాము. ఇక్కడ మాకు సార్ ఎక్కడ వీడియో తీస్తున్నారు చూడండి. సో మేడం వాళ్ళ ఇంటి దగ్గర, అంటే మేము ఇంకా వస్తున్నామని చెప్పి ముందే మా సార్ ట్యాప్ పట్టుకొని వీడియో తీస్తూ ఉన్నారనమాట. మేడం దిగుతూ ఉన్నారు. ఇక నేను అలా చేయి అందించి తీసుకొని వస్తూ ఉన్నామన్నమాట. ఇంకా అందరము కలిసి మేడం వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళాము. స్టాఫ్ అయితే కొంతమందే వచ్చారండి. కాకపోతే ఏంటంటే ఇంకా లాస్ట్ వర్కింగ్ డే కాబట్టి అందరికీ వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉంటాయి. అందులో వేరే ఊరు వెళ్ళాల్సినటువంటి వాళ్ళంతా కూడా వెళ్ళిపోయారనమాట. ఇంకా లోకల్గా ఉండే వాళ్ళము ఇంకా కొంతమందిని ఇలా వచ్చాము. కానీ మేడం ఆ రోజు ఏం చేశారంటే మాకు మళ్ళీ ఆ రోజు భోజనాలు అయితే అరేంజ్ చేశారనమాట.
అందరము వచ్చేసాము. ఇంకా అందరినీ మేడము సార్ ముందుగానే అంతా కూడా ప్రిపరేషన్స్ అన్ని కూడా చేసి పెట్టి ఉన్నారు. ఇంకా అందరము వచ్చి ఇంకా అందరము కాసేపు లోపల కూర్చొని ఇంక మంచినీళ్ళు తాగి చూడండి, ఇంకా అందరము కాసేపు అలా సేద తీరి ఎండకొచ్చాం కదా, అందరం అలా కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకొని కాసేపు కూర్చున్నామండి. మా సార్ వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా అందరం మేడపైకి అయితే భోజనానికి వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాత మా సార్ వాళ్ళు వస్తున్నారనమాట. మా సార్ వాళ్ళు ఒక నలుగురు వచ్చారు. ముందుగానే మా స్కూల్లో జెంట్స్ స్టాఫ్ వచ్చి ఒక 6 మెంబర్స్ ఉంటారు అంతే. మిగిలిన సార్ వాళ్ళు వేరే ఊరు వాళ్ళు అనమాట. ఇక్కడ ఇదిగోండి మా మేడం కలర్ రైస్, చికెన్ పకోడీ, తర్వాత చికెన్ కర్రీ, పెరుగు పచ్చడి, గోంగూర, తెల్లన్నము, తర్వాత రసం. ఇంకా వాళ్ళది అయిపోయిన తర్వాత వీళ్ళు కూడా తినేసారనమాట. వీళ్ళంతా భోజనాలు అయిపోయాయి. వీళ్ళు అయిపోయిన తర్వాత లాస్ట్లో మేము తింటూ ఉన్నాము. కూర్చొని ఇంకా తాంబూలాలు వేసుకుంటూ ఐస్ క్రీమ్స్ తింటూ అలా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా మేము కూడా ఒకవైపు తింటూ ఉన్నామన్నమాట.
వాళ్ళ భోజనాలు అయితే అయిపోయాయి. భోజనాలు అయిపోయి వాళ్ళ ఐస్ క్రీమ్స్ అయితే తింటూ ఉన్నారనమాట. తర్వాత ఇంకా అందరివి భోజనాలు అయిపోయాయి. ఇంకా కిందకి వచ్చి ఇంకా మేడం అందరికీ గిఫ్ట్లు అయితే రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉన్నారనమాట అందరికీ. తర్వాత ఇంకా లాస్ట్లో చూడండి, దాన్ని అంతసేపు దాచుకున్నటువంటి బాధ అంతా ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయిందనమాట. లాస్ట్లో ఇంకా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఎంత ఆపుకోవాలనుకున్నా నా వల్ల అయితే కాలేదు. అంతకుముందే సునంద మేడం ఎమోషన్ అయ్యారు, చాలా ఎమోషనల్ అయ్యారు. అప్పుడే నా కంట్లో నీళ్ళు వచ్చాయి. కానీ కంట్రోల్ అని కంట్రోల్ చేసుకున్నాను. కానీ చివరికైతే కంట్రోల్ కాలేకపోయానండి. అందరికంటే మా బాండింగ్ అలాంటిదన్నమాట. ఎన్నో ఎన్నో సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి మా బాండింగ్ అనేది చాలా క్లోజ్గా ఉండేవాళ్ళము. నాకు ఒక అక్క, చెప్పాను కదా, నాకు ఒక అక్క ఉంటే నన్ను ఎలా అయితే చూసుకుంటుందో అలా చూసుకున్నారు మేడం. కాబట్టి నాకు చాలా ఇష్టం. మా పిల్లలు కూడా పెద్దమ్మ పెద్దనాన్న అని పిలుస్తారనమాట. అంత రిలేషన్ అయితే ఉంది. కాబట్టి చాలా చాలా అంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోలేకపోయాను. ఇంకా మేడం కూడా ఎమోషన్ మామూలుగానే ఇంకా మేడం అస్సలు ముందు ఇంకా వచ్చేస్తాయి అనమాట కళ్ళనీళ్ళు. ఇంకా సరే అని చెప్పి మళ్ళీ కంట్రోల్ చేసుకొని అందరము కూడా మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చాం. కానీ కాకపోతే ఏంటంటే కానీ కొంచెం ఎందుకో మనసు అయితే చాలా బాధ అయితే అనిపించింది. తర్వాత గీత ఒక పక్క, ఇంకా కిరణ్ జ్యోతి మేడం కూడా పాపం వస్తున్నాయి, కంట్రోల్ చేసుకుంటున్నారు. ఒకవైపు గీత, ఒకవైపు గంగ, అందరూ అలా అయితే చూస్తూ ఉండిపోయారనమాట. ఇంకా తర్వాత వాళ్ళకు కూడా వచ్చాయి కానీ కవర్ చేశారు. నేనైతే కవర్ చేయలేకపోయాను. తర్వాత ఏంటంటే ఇంకా బ్లాస్ట్ అయిపోయానండి ఒక్కసారిగా. ఇంకా అలాగొచ్చాయి. మళ్ళీ దాన్ని అలా కవర్ చేసుకుంటూ జోకులు వేసుకొని నవ్వుకుంటూ ఇంకా గీత బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉంది మేడం దగ్గర. అగో వీళ్ళు నన్ను జోక్ చేస్తున్నారనమాట. అంటే ఏడుస్తున్నానని చెప్పి అలా నవ్వించడానికి జోకులేస్తున్నారు. ఇంకా లాస్ట్‌కి ఇంకా అందరం అలా అయిపోయి అంతా ఆ రోజంతా గూడా అలా గడిచిపోయిందండి మాకు. ఇంకా తర్వాత ఇంకా వచ్చి మళ్ళీ మేడం మమ్మల్ని కార్‌లో ఎక్కిచ్చేసి మాకు బాయ్ చెప్పేసి పంపించేశారు. మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చి కార్‌లో ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టేసి ఎళ్ళిపోయారనమాట. ఇంకా ఆ విధంగా మేమసలు ఆ రోజంతా మాకెలా గడిచిపోయిందయితే తెలియలేదు. మేమంతా గూడా అలా జోకులేసుకుంటూ ఎక్కువగా బాగా క్లోజ్‌గా ఉండేవాళ్ళమనమాట. ఇక్కడ నేను అంటే ఏడవలేదండి అది. ముందుగానే ఏడ్చిందనమాట. కొంచెం అలా కళ్ళు తుడుచుకుంటూ ఉండిపోయాను. ఓకే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe our channel. Thank you for watching. Bye bye.